భీమవరంలో మున్సిపల్ ఎన్నికలను త్వరలో నిర్వహిస్తామని రాష్ట్ర పురపాలక పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. భీమవరంలో మున్సిపల్ ఎన్నికలను త్వరలో నిర్వహిస్తామని, గ్రామాలను అనుసంధానం చేసి ఎన్నికలు సక్రమంగా జరిగేలా చూస్తామని రాష్ట్ర పురపాలక పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు నివాసానికి మంత్రి నారాయణ రావడంతో ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి పి నారాయణ మాట్లాడుతూ మిగతా మున్సిపాలిటీలతో సంబంధం లేకుండా భీమవరంలో ఎన్నికలు చేపడతామని అన్నారు. సకాలంలో లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లు కూడా అందజేస్తామని, కేంద్ర నిధులు వచ్చేలా కృషి చేస్తామని కార్యక్రమంలో municipal commissioner Ramachandra Reddy, Janasena party జిల్లా అధ్యక్షులు కొటికలపూడి గోవిందరావు, టీడీపీ రాష్ట్ర నాయకులు మెంటే పార్థసారథి, కోళ్ల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పాలకొల్లు యాక్చువల్గా మున్సిపాలిటీని విజిట్ పెట్టుకున్నాను. అయితే ఆన్ the way Bhimavaram నుంచి పోతూ ఇక్కడ భీమవరంలో కూడా యాక్చువల్గా ఎమ్మెల్యే గారికి కలవటం, తర్వాత ఇక్కడున్న నాయకులతో అటు తెలుగుదేశం కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, లేదా జనసేన కావచ్చు నాయకులతో ఒకసారి భీమవరం కూడా డిస్కస్ చేస్తాను. యాక్చువల్గా ఎమ్మెల్యే గారి ఇంటికాడ ఆగాను. ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఎలక్షన్ జరగలేదు ఈ మున్సిపాలిటీకి, దాని మీద డిస్కస్ చేశాను.
దాని మీద పొలిటికల్గా వాళ్ళని డెసిషన్ తీసుకుంటే త్వరగా ఎలక్షన్ జరుపుతామని. ఎందుకంటే ఎలక్షన్ జరిపితే 15th finance డబ్బులు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ప్రత్యేకమైన ప్రాజెక్టులు వస్తాయి. దాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళు కూడా అందరూ ఒక అవగాహనకు వచ్చి తొందరలో డెసిషన్ తీసుకుంటామన్నారు. తొందరలో డెసిషన్ తీసుకుంటే ఇమీడియట్గా ఈ యొక్క మున్సిపాలిటీకి ఎలక్షన్స్ జరపడం జరుగుతుంది. అదేవిధంగా కమిషనర్ గారితో యాక్చువల్గా కొంత డిస్కస్ చేశాను. దీనికి వస్తున్న ఇన్కమ్ కానీ ప్రజెంట్ ప్రాజెక్ట్ వాటి గురించి నేను మళ్ళీ ఒక త్వరలో ఇక్కడికి ప్రత్యేకంగా ఎట్లయితే పాలకొల్లు పోతున్నా అదేవిధంగా భీమవరికి వస్తాను. వచ్చినప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేసి ప్రజెంట్ జరుగుతున్న ప్రాజెక్ట్స్, పర్టికులర్ టిడ్కో హౌసెస్ గురించి అడిగారు. ఆ రోజు దాదాపు 6,000 హౌస్ 8,350 శాంక్షన్ చేశాం. అయితే దాంట్లో కొన్ని ఇచ్చారు, కొన్ని ఇవ్వలేదు. అసలు దాన్ని మొత్తం నాశనం చేశారు. ఆ టిడ్కో హౌసెస్ని భారతదేశంలోనే ఒక మోడల్గా చేశాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఆ రోజు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టినారని అన్నాడు. ఇదే ఆయన చెప్పింది ముఖ్యమంత్రి గారు. నేను అనేక దేశ విదేశాలు తిరిగిన తర్వాత అక్కడ సింగపూర్ కావచ్చు, టోక్యో కావచ్చు, చైనా కావచ్చు, రష్యా, అక్కడంతా స్టడీ చేసిన తర్వాత ఈ టిడ్కో హౌసెస్ తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేశారు. ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా చూసిపోయారు, వాళ్ళు కూడా ఇప్పుడే కడుతున్నారు. అట్లాంటిది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వాటిని కంప్లీట్గా జగనన్న కాలనీని ఎక్కడైతే టిడ్కో హౌస్ కట్టామో కట్టిన దగ్గర ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంటంటే, హౌసెస్ కట్టి వాళ్ళని అక్కడే పెట్టడం కాదు, వాళ్ళకి జీవనోపాధి కూడా అక్కడ కల్పించాలన్నారు. అంటే ఇప్పుడు టౌన్లో ఉంటారు, ఎక్కడో స్లమ్స్లో, మనం ఎక్కడో ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్లో టిడ్కో హౌస్ కడతాం. వాళ్ళు రోజు టౌన్లోకి వచ్చి పని చేసుకోవాలంటే అది కుదరదు. అందుకని ఆ ఏరియాలోనే యాక్చువల్గా ఎక్కడైతే టిడ్కో హౌస్ కడతామో అక్కడే ఒక 5 ఎకరాలు, ఒక 6 ఎకరాలు, 10 ఎకరాలు నోటిఫై చేసి ఎంఎస్ఎంఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాగా వాళ్ళకి ఏర్పాటు చేయమంటే ప్రతి దగ్గర ఎక్కడ టిడ్కో హౌస్ కట్టామో అక్కడ 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు స్పెషల్గా దానికి పెట్టాం. వాటిని అన్నిటినీ జగనన్న కాలనీ నాశనం చేశారు. అంటే ఎంతో దూరదృష్టితో చేసినవి. ఇల్లు కట్టడమే కాదు, అక్కడ ఉండే వాళ్ళు అంటే వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు. ఆ పనులు ఏదో కొందరు ఇస్త్రాకులు తయారు చేసుకునేవాళ్ళు, మైనపొత్తులు చేసుకునేవాళ్ళు, బొమ్మలు చేసుకునేవాళ్ళు, ఇట్లాంటి అక్కడే ఏర్పాటు చేయమని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్తే అవి కూడా నాశనం చేశారు. ఇప్పుడు అదే 82 ఎకరాలు ఉంటే దాన్ని యాక్చువల్గా ఇచ్చేశారు, జగనన్న కాలనీ కట్టేశారు. ఇప్పుడు మళ్ళీ వేరేదేదో ఒక ల్యాండ్ ఇస్తే అది గుంట 14 అడుగులు దాన్ని మట్టితో పూడ్చాలని, ఇలా అన్ని అవకతవకలు గత ప్రభుత్వం చేసిన అన్ని అవకతవకలే. అసలు 15th finance ఎవరు వదులుకోరు. లాస్ట్ మార్చి నుంచి సెప్టెంబర్కి 454 కోట్లు కేంద్రం ఇచ్చి ఇది మున్సిపాలిటీస్కి ఇచ్చేయండి, మళ్ళా 300 ఇస్తామంటే దాన్ని ఇవ్వాల, దాన్ని డైవర్ట్ చేశాడు. వాళ్ళు 300 ఇవ్వాల. మళ్ళీ మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా 500 కోట్లు వాళ్ళు ఇస్తామంటున్నారు. ఇస్తామంటే ఫస్ట్ ఇచ్చింది ఇవ్వాల.
ఒక లెక్క పక్క లాగా డైవర్ట్ చేశారు. అయితే అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాగానే ఫస్ట్ 454 కోట్లు ఇచ్చేశారు. ఇప్పుడు కేంద్రం 300 కోట్లు ఇస్తుంది. దాన్ని కూడా ఒక 4-5 రోజులు మున్సిపాలిటీస్కి ఇస్తాం. ఇది ఇచ్చేస్తే మళ్ళీ మన మార్చి నుంచి సెప్టెంబర్ దాకా 500 ఇస్తామంటున్నారు. అవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు మున్సిపాలిటీస్ కొంత స్ట్రెంగ్తన్ కావడానికి చేస్తున్నాం. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో గత ప్రభుత్వం చేసిన అవకతవకలన్నీ కరెక్షన్ చేస్తున్నాం. ఫస్ట్ కరెక్షన్ అయిన తర్వాత 2014 నుంచి 19 దాకా ఏ విధంగా అయితే మున్సిపాలిటీస్ని డెవలప్ చేసాం, ఆ విధంగా అన్నీ డెవలప్ చేస్తాం. యాక్చువల్గా నాయకులందరూ చెప్తున్నారు. ఇదంతా కావటానికి.